ఈ దినములలో చాలా మంది కోరుకునేది ఏమిటంటే, నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలి. ఆ గొప్ప కార్యాలు ఎక్కడ జరుగుతాయా అని చెప్పి చాలా మంది వెతుకుతూ ఉంటారండి. కొందరి జీవితంలో యేసయ్య గొప్ప కార్యాలు చేస్తాడు, మరికొందరి జీవితంలో గొప్ప కార్యాల కొరకు వారి జీవిత కాలమంతయు ఎదురు చూస్తూనే ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. డెబ్బై ఒకటవ కీర్తన పదవ వచనము. దేవా, నీ నీతి మహా ఆకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు? ఆమేన్. భక్తుడు అంటున్నాడు, దేవుని యొక్క నీతి అంట మహా ఆకాశమంత ఉన్నతమైనది. ఆకాశము కంటే మహా ఆకాశము అనేది చాలా ఉన్నతమైనదండి. అంత ఉన్నతమైనది దేవుని యొక్క నీతి అంట. ఆయన మాత్రమే గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ రోజున నీవు దేవుని యొక్క నీతిని ఎప్పుడైతే చేపడతావో, దేవుని నీతిని చేపట్టడము అంటే అర్థమేంటో తెలుసండి? దేవుని నామాన్ని కలిగి ఉండటం. మన నరనరాములలో, మన ఎముకలలో, మన జీవములో, మన ప్రాణములో యేసయ్య నామాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుని ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. దేవుని ప్రజలందరూ వారి జీవితంలో అనేకమైన బాధలు, కన్నీళ్లు, రోగాలు, ఇబ్బందులు, కొలుములో వారు కాల్చబడుతూ ఉన్నప్పుడు వారట ఎంతో మంది అన్యజనులు, ఎంతో మంది దేవుని ఎరిగిన వారు, ఎరగని వారు ఆ దేవుని ప్రజలు దూషిస్తూ, అవమానపాలు చేస్తూ, అపహాస్యం చేస్తుంటే వారి వైపు ఈ దేవుని ప్రజలు చూడలేదంటండి. ఏమి చేస్తున్నారంటే ఆ దేవుని నామ స్మరణ వారు అణువణువున కలిగి ఉండి, మమ్మల్ని ఎవరు ఎంతమంది తిట్టినా, ఎంతమంది ద్వేషించినా, ఎంతమంది మమ్మల్ని అపహాస్యం చేసినా మా ప్రభు మాకు తోడుగా ఉన్నాడని చెప్పి ఆ దేవుని ప్రజలందరూ వారు ప్రభుని స్తుతిస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు, ప్రార్థన చేస్తూ ఉండగా దేవునికి గొప్ప కార్యం ఏమి చేసిందంటే, ఎవరైతే దూషించారో, ఎవరైతే అపహాస్యం చేశారో, ఎవరైతే వారిని కృంగుదల పోయే విధముగా వారు క్రియారూపకంగా కొనసాగింపబడ్డారో వారు కన్నులు తెరవబడే విధముగా యేసయ్య అన్య జనులకు గొప్ప కార్యాలు చేశాడటండి. దేవునికి స్తోత్రం. కానీ దేవుని ప్రజలైతే ఆనంద భరితులుగా ఉన్నారు. వారి జీవితంలో దుఃఖం పోయింది. వారి జీవితంలో ఆనందము అనేది సమృద్ధిగా కుమ్మరించబడినది. అందుకే వాక్యం అంటుంది, యేసయ్య మాత్రమే మన జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు. నిశ్చయముగా ఈ రోజున నీకు ఏ గొప్ప కార్యము కావాలో నీవు కూడా దేవుని ప్రజల వలె యేసయ్య యొక్క నామాన్ని, యేసయ్య యొక్క నీతిని గట్టిగా పట్టుకొనుము. నా ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, గొప్ప కార్యములు చేయుటకు సమర్థుడవు, శక్తిగల దేవుడవు నీవై ఉన్నావు. ఈ రోజున నీ బిడ్డలు నీ నామ స్మరణ కలిగి నీతి చేత వారు నింపబడుటకు కృప దయచేయండి. వారి జీవితంలో ఉన్న దుఃఖమైన, బాధ అయినా, రోగమైన, వేదన అయిన సమస్తం తొలగించి గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.